నిన్న దమ్మాయిగూడలో జరిగిన తెరాస రోడ్ షోలో గులాబీమయమైన రహదారులు. యువ నాయకుడు మహేందర్ రెడ్డి పర్యవేక్షణలో దమ్మాయిగూడ సర్పంచ్ అనురాధ యాదగిరిగౌడ్ ఆధ్వర్యంలో జరిగిన రోడ్ షోలో పలు తెలంగాణ సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను అలరించాయి. ఈ సందర్భంగా T R S working president Kalvakuntla Taraka Rama Rao మాట్లాడుతూ మరో రెండు నెలల్లో మిషన్ భగీరథ పనులు పూర్తి చేసి ఇంటింటికి తాగునీరు అందిస్తామన్నారు. దగ్గరలో ఉన్న డంపింగ్ యార్డును నూట నలభై ఏడు కోట్ల రూపాయలతో కొత్తగా ట్యాపింగ్ చేసి ఆరు నెలల్లో డంపింగ్ యార్డు సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తామన్నారు. ఈ రోజు ఎవ్వరూ దొరకనట్టు టీవీలో కెమెరాల ముందు అడ్డంగా దొరికిన దొంగను తీసుకొచ్చి మల్కాజ్గిరి ప్రజలను అవమానిస్తున్నారన్నారు. కొడంగల్ బస్టాండ్లో చెల్లని రూపాయి దమ్మాయిగూడ బస్టాండ్లో చెల్లుతుందా అని అన్నారు. ఐదేండ్ల కిందట మన ప్రధాని నేను చాయ్వాలా అన్నారు. ఈ రోజేమో నేను చౌకీదార్ అంటున్నాడు. ఆయన వేషం మారింది కానీ దేశం మాత్రం ఏమాత్రం మారలేదన్నారు. ఒక పక్క రాహుల్ గాంధీ నేను కేకేదార్ అంటాడు, మరో పక్క మన ప్రధానేమో నేను చౌకీదార్ అంటాడు. కానీ ఈ దేశానికి కావాల్సింది మాత్రం ఒక జోర్దార్, ఒక సర్దార్, ఒక జిమేదార్, ఒక ఇమాందార్, ఒక వఫాదార్ అని అన్నారు. ఈ రోజు మీరు పదహారు మంది ఎంపీలను గెలిపిస్తే రేపు వాళ్లే ఎర్రకోట మీద ఎవరు జాతీయ జెండా ఎగురవేయాలో తెలంగాణ ఎంపీలు నిర్ణయిస్తారన్నారు. కాబట్టి విద్యావేత్త, యువకుడు, వ్యాపారవేత్త అయిన మర్రి రాజశేఖర్ రెడ్డిని లక్షా యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు ఆశీర్వదించి పంపాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో తెరాస వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తో పాటు కార్మిక శాఖ మంత్రి చామకూర మల్లారెడ్డి, మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి, టీఆర్ఎస్ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి మర్రి రాజశేఖర్ రెడ్డి, దమ్మాయిగూడ గ్రామ sarpanch Pandala Anuradha Yadagiri Goud, ward member Harigoud, M P T C Bhaskar Goud మరియు టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, వేలాదిగా ప్రజలు పాల్గొన్నారు.
తాను చదువుకోవడమే కాకుండా ఈరోజు విద్యా సంస్థలు స్థాపించి వేలాది మందికి ఒకవైపు విద్యను, ఉపాధిని కూడా అందిస్తున్న యువ నాయకుడు గౌరవనీయులు రాజశేఖర్ రెడ్డి గారు, సోదరులు జహాంగీర్ గారు, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున మరి ఈ కార్యక్రమానికి దమ్మాయిగూడలో మేము దగ్గర దగ్గర రెండు రెండున్నర గంటలు ఆలస్యంగా వచ్చిన ఓపికగా ఉన్న మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ నా శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటాను. ముఖ్యంగా ఆ బోనం ఎత్తుకొని వచ్చిన మా అక్క చెల్లెలందరికీ ప్రత్యేకంగా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటాను. ఇంకొక ఆయనేమో రాహుల్ గాంధీ, మా నాయనమ్మ, మా ముత్తాత, మా నాయన, మా అమ్మ అందరూ ఈ దేశాన్ని పరిపాలించిండ్రు, ఈ దేశానికి నేను ఠేకేదారని రాహుల్ గాంధీ అనుకుంటున్నాడు. కానీ ఈ దేశానికి కావాల్సింది ఒక చౌకీదారో ఒక ఠేకేదారో కాదు. ఈ దేశానికి ఈరోజు కావాల్సింది ఒక జోర్దార్, ఒక సర్దార్, ఒక జిమ్మేదార్, ఒక ఇమాన్దార్, ఒక వఫాదార్ నాయకుడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక KTR కావాలన్న మాట ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రజల కష్టాలు తెలిసిన మనిషి, పేద ప్రజల కష్టాలు తెలిసిన మనిషి, పేదింటి ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి అన్నట్టు దాని దొంగను తీసుకొచ్చి అలా ఓట్లు అడుగుతున్నది కాంగ్రెస్ పార్టీ. ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు ఈ దేశానికి? ఇంతకంటే మంచి దొరకలేదు మీకు కాంగ్రెస్ పార్టీలో. ఒక దొంగను తీసుకొచ్చి అడ్డంగా టీవీ కెమెరాల ముందు తీసుకొచ్చిన దొరికిపోయిన దొంగను తీసుకొచ్చి ఇలా మల్కాజ్గిరి ప్రజలను అవమానపరుస్తా ఉన్నారు. వాళ్ళు ఈయనకేద్దామా ఓటు? అయినా నాకు తెలియక అడుగుతా, ఈ రోజుల్లో ఒక క్వశ్చన్ అడుగుతా. ఇప్పుడు కొడంగల్ బస్ స్టాండ్ లో చెల్లని రూపాయి దమ్మాయిగూడ బస్ స్టాండ్ లో చెల్తుందా? కొడంగల్లో చెల్లని రూపాయి ఇక్కడ చెల్తుందా? చెల్లదా? మరి అక్కడ ఓడిపోయినాడు ఇక్కడ ఎట్లా పనిచేస్తాడు? నాకు తెలియక అడుగుతా. అక్కడనేమో వనికిరాడు, సొంత జిల్లాలో వాళ్ళకేమో అక్కడికి రాదని చెప్పి వాళ్ళు ఎలగొట్టి, ఆయన నడు ఇక్కడికి వస్తే చాలా గొప్పోడు, పుణ్యాత్ముడు, అందగాడు, ఇంద్రుడు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టి మీరు ఒక మాటలో మిషన్ భగీరథ పూర్తి చేసి తాగునీళ్ళు ఇవ్వండి, మాకు తాగునీటి కష్టాలు తప్పియండి అని కోరుతున్నారు. ఆ దగ్గరే ఉన్న జవహర్ నగర్ డంపింగ్ యార్డును నూట నలభై ఏడు కోట్ల రూపాయలతో మొత్తంగా క్యాపింగ్ చేస్తున్నాం. ఆరు నెలల్లో మీకు ఆ బాధ శాశ్వతంగా శాశ్వతంగా మార్చే బాధ్యత ఆరు నెలల్లోనే ఇగో మీ మంత్రి గారి బాధ్యత, నా బాధ్యత, ఆరు నెలల్లో ఆ బాధ రోడ్లు రోడ్లు డ్రైనేజీలు ఇవన్నీ కోరుతా ఉన్నారు. కానీ మీరు కోరుకున్నది ఇదైతే కాంగ్రెస్ బీజేపీ ఏమంటున్నాయి ఈరోజు? నరేంద్ర మోడీ గారు అంటారు, ఐదేళ్ల కిందనేమో మై చాయ్ వాలా who అన్నాడు, ఈ రోజు ఏమంటున్నాడు? మై చౌకీదార్ who అంటున్నాడు. ఆయన వేషం మారింది కానీ దేశం మారలేదు. ఆయన వేషం మాత్రం మారింది, చాయ్ వాలా నుంచి చౌకీదార్ అయిన ప్రమోషన్ వచ్చింది, కానీ దేశం తాను చదువుకోవడమే కాకుండా ఈరోజు విద్యా సంస్థలు స్థాపించి వేలాది మందికి ఒకవైపు విద్యను, ఉపాధిని కూడా అందిస్తున్న యువ నాయకుడు గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారు.